తేమ శాతం తగ్గిస్తేనే పత్తికి మద్దతు ధర. సో హై ఫ్రెండ్స్, ప్రశ్నలు రైతులైతే అడగడం జరిగింది ఒక ఆర్టికల్లో. సో దానికంటే ముందు ఛానల్ని కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. రైతులకు మద్దతు ధర దక్కడం లేదని అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి కదా. సమాధానం చూస్తే రైతులు పత్తి ఏ ఏరక నేరుగా యార్డుకు తీసుకొస్తున్నారు. దీంతో అధిక తేమ వల్ల మద్దతు ధర లభించడం లేదు. నాణ్యమైన నిబంధనల మేరకు తేమ కలిగి ఉన్న పత్తికే మద్దతు ధర వస్తున్న విషయంపై రైతులకు గమనించాలి. మార్కెట్లో మూడుసార్లు పత్తి బీడింగ్ నిర్వహించకుండా కొనుగోలు చేశారు. కారణం, సీజన్ ఆరంభంలోనే అధిక పత్తి విక్రయానికి రాగా తక్కువ మంది వ్యాపారులు కొనుగోలు వచ్చారు. దీంతో కొన్ని ట్రాలీల పత్తి బీడింగ్ నిర్వహించలేదు. ప్రస్తుతం రోజు బీడింగ్లు జరుగుతుంది. స్థానిక మార్కెట్లో వే బ్రిడ్జ్లు ఎందుకు వినియోగించలేదని ప్రశ్నిస్తున్నారు కొందరు రైతులైతే. మార్కెట్ వే బ్రిడ్జ్ బాగానే ఉంది. ఏ కాలంలో ఎక్కువ ట్రాలీలు రావడంతో సమయ భావం దృష్టిని పెట్టుకుని రైతులు ఇక్కడ తూకం వేయించుకోవడం లేదు. ప్రైవేటు వ్యాపారులు తమ జిన్నింగ్ మిల్లులోని వే బ్రిడ్జ్పై తూకం వేస్తున్నారు. సీసీఐ కొనుగోలు కేంద్రాల కంటే ప్రైవేటు వ్యాపారులే ఎక్కువ పత్తి కొనుగోలు కొంటున్నారు. ధర విషయంలోనూ పోటీ లేదు. ఎందుకు? జమ్మికుంట మార్కెట్లో సీసీఐ ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు, ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయల ధరలు కొనుగోలు చేసింది. ప్రైవేటు వ్యాపారులు ఆరు వేల నుంచి ఏడు వేల పదకొండు రూపాయల మధ్యలో ఖరీదు చేశారు. అధిక తేమ కారణంగా సీసీఐ ప్రైవేటు వ్యాపారులు ధరలు పెంచే విషయంలో పోటీ ఉండడం లేదు. జిన్నింగ్ మిల్లుల్లో వే బ్రిడ్జ్ తూకాల్లో వ్యత్యాసాలు ఉన్నాయని ఆరోపణలు వస్తున్నాయి. రెండు మిల్లుల్లో వే బ్రిడ్జ్లపై ఆరోపణలు వచ్చాయి. అన్ని జిన్నింగ్ మిల్లుల్లో వే బ్రిడ్జ్లు పరిశీలించాలని జిల్లా తూనికలు కొలత శాఖ అధికారులు లేఖ రాశాం. మార్కెట్లో ఖరీదు చేసే పత్తి జిన్నింగ్ మిల్లులో రెండు వందల దాకా తగ్గిస్తున్న ఆరోపణలు వస్తున్నాయి. మిల్లులో దిగుమతి సమయంలో ధర తగ్గిస్తుందని వ్యాపారులు చెప్పడం, ఒకవేళ నాణ్యత లేకుంటే తమకు సమాచారం ఇచ్చిన తర్వాతే ధర తగ్గించారని చెప్పాం. పత్తి పత్తి తేమ శాతం నిర్ధారించే పరికరం వాడుతున్నారా లేదా చేతితో పరిశీలిస్తున్నారు ఎందుకు? అన్ని ట్రాలీల పత్తిని పరికరంలో పరిశీలించడం సాధ్యం కాదు. చాలా పత్తి మార్కెట్లో చేతితోనే పరిశీలిస్తారు. అయినా ధరలో పెద్దగా వ్యత్యాసాలు ఉండట్లేదని కొందరైతే చెప్పుకోవడం జరిగింది జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.